ఇవాళ పాలక పార్టీలకు ఆ ధ్యాసే లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఎవరి గెలుపు ఓటముల గురించే వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప ఇవాళ ప్రజా సమస్యలన్నీ కూడా మరుగున పెట్టేసిండ్రు. ఆ మరుగున పడినటువంటి ప్రజా సమస్యల్ని లేవనెత్తుతూనే కొనసాగినటువంటిది జనచైతన్య యాత్ర. ఇవాళ గతంలో ఇక్కడ అనేక పోరాటాలు జరిగినాయి. ఈ పోరాటాలలో ఆనాడు కామ్రేడ్ సుబ్బారావు పాణిగ్రాహి నుండి మొదలుకొని కామ్రేడ్ పంచాది నిర్మల, కామ్రేడ్ పంచాది కృష్ణమూర్తి, కామ్రేడ్ కుమారన్న, కామ్రేడ్ జయక్క, కామ్రేడ్ చంద్రక్క, కామ్రేడ్ పైలా వాసుదేవరావు, ఇట్లా అనేక మంది కామ్రేడ్స్, కామ్రేడ్ తామాడ గణపతి, ఇట్లా ఒకరా ఇద్దరా అనేక మంది అమరుల త్యాగం ఇక్కడ ఉన్నది. వాళ్ళ పోరాట చరిత్ర ఉన్నది, వాళ్ళు వేసినటువంటి త్యాగాల చాళ్ళు ఉన్నవి, వాళ్ళ స్ఫూర్తి ఉన్నది. అందుకోసమే ఇవాళ మేమందరము ఈ జనచైతన్య యాత్రలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి అనేక గ్రామాలు కూడా తిరుగుతూ పెదగంతరు కూడా కామ్రేడ్ కుమారన్న అమరుడైనటువంటి ఆ ప్రాంతానికి కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ గూడెంలో ఉన్నటువంటి ఆదివాసీ వాళ్ళనందరినీ కూడా కలుసుకోవడం అనేటువంటి జరిగింది. వాళ్ళందరూ కూడా కన్నీరయ్యారు, ఆ విషయాలన్నీ కూడా స్మరించుకున్నారు, బాధపడ్డారు. ఇవాళ ఆ రోజులు ఎక్కడ పోయినాయి అనేటువంటిది కూడా ఒకటి వాళ్ళల్లో వాళ్ళు మరణం చేసుకుంటున్నారు. ఇవాళ ఇంకొక వైపున చీలికలు పేలికలు అవుతున్నటువంటి సందర్భంలో శత్రువేమో ఒకవైపున ఫ్యాసిస్టు ధోరణులతో ముందుకు చాలా తీవ్రంగా భయంకరమైనటువంటి పరిస్థితిలో ముందుకు వస్తున్నటువంటివి మనం అన్ని ఆ ప్రమాద గంటికల్ని మనం అంతా కూడా ఆలోచించకుండా ఎవరికి వాళ్ళుగా చీలికలు పేలికలుగా విడిపోయి ప్రజల్ని గెలిపించాల్సినటువంటి మనం, ఐకమత్యంగా ఉండాల్సినటువంటి మనం విడిపోయి ఉన్నాము. శత్రువు మాత్రం రోజు రోజుకు బలపడుతూ ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నిటికీ ఒకటా రెండా ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతాలకి ఇవాళ అడవి మాదే, అడవి మీద హక్కు మాదే అనేటువంటి ఆదివాసీ బిడ్డలు, ఆదివాసీలంటే ఈ దేశ మూలవాసులు, ఈ దేశానికి నాగరికతను చూపినటువంటి వాళ్ళు, వాళ్ళ మీదనే ఇంకొక వైపున దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఈ ప్రాంతానికి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితి జీడిపిక్కల పరిస్థితి. జీడిపిక్కలకు సంబంధించినటువంటి సమస్యలో ఎంత తలమునకలైపోయి ఉన్నారో మీరు రోజంతా కూడా దానికోసమే పరిగెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ రేట్లు తగ్గిపోయి 14,000 ఉన్నటువంటి దాన్ని 7,000 కుదించి ఇవాళ మన జీవితాల్ని అగమ్యగోచరంగా చేసినటువంటి పరిస్థితిని కూడా ఇవాళ పాలకులు ఎట్లా చేశారో మనమంతా గమనిస్తూ ఉన్నాం. ఒకవైపున అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ అనేక సమస్యలు ఉన్నాయి. ఇంకొక వైపున 63 సంవత్సరాలుగా పరిపాలించినటువంటి పాలకులందరూ చేసినటువంటిది ఒక ఎత్తు అయితే అప్పులు 53 లక్షలైతే 53 లక్షల కోట్లయితే కేవలం 10 సంవత్సరాలలో మోడీ చేసినటువంటి అప్పులు 113 లక్షల కోట్లు. ఇవాళ మన నెత్తి మీద అది రుద్దబడి ఎట్లా కట్టాలో, ఏం చేయాలో, ఈ దేశాన్ని ఏం చేయదలుచుకున్నారో, ఈ దేశంలో వనరులన్నీ ఎవరికి దోచిపెట్టదలుచుకున్నారో, పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టడానికి రండి మా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి రెడ్ కార్పెట్ పరిచి స్వాగతం పలుకుతున్నటువంటి తీరును కూడా మనం తిప్పి కొట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. లేకపోతే ఇవాళ దేశాన్ని నడి బజార్లో అమ్మకానికి పెడుతున్నటువంటి పరిస్థితిలోకి నెట్టబడుతుందని చెప్పేసి చాలా స్పష్టంగా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకోసమే ఇవాళ అనేక విషయాలు ఈ 22 రోజులుగా ప్రతిరోజు ఏ ఏ జిల్లాకు ఉన్నటువంటి సమస్యను, ఆయా జిల్లాకు ఉన్నటువంటి ఆ పరిస్థితుల్ని.